చేసిన అప్పులు తీర్చలేక రాజేష్ చాలా బాధల్లో ఉన్నాడు. డిప్రెషన్లోకి వెళ్ళాడు. అది తెలుసుకున్న హరికృష్ణ రాజేష్కి కొంత ధైర్యాన్నిచ్చి తన కార్టూన్ బుక్ గిఫ్ట్గా ఇచ్చాడు. హరికృష్ణ వెళ్ళగానే ఆ కార్టూన్ల పుస్తకం తిరిగేస్తున్న రాజేష్కి కాసేపు మనసు ఆహ్లాదంగా అనిపించింది. దాంతో రోజూ ఆ కార్టూన్ల పుస్తకాన్ని చూసేవాడు రాజేష్. పది రోజులలో రాజేష్ మామూలు మనిషి అయ్యాడు. అప్పులు ఒక్కొక్కటి తీర్చటం మొదలుపెట్టాడు. హరికృష్ణకి ఫోన్ చేసి thanks చెప్పి త్వరలో చేయబోతున్న తన చెల్లెలు పెళ్లికి రమ్మని ఆహ్వానించి హరికృష్ణ కార్టూన్ల పుస్తకాలను పెళ్లికి వచ్చిన వారందరికీ కానుకగా ఇద్దామనుకుంటున్నాను అని తెలియజేశాడు. పెళ్లిలో హరికృష్ణ కార్టూన్లతో ప్రదర్శన కూడా ఏర్పాటు చేశాడు. కడుపుబ్బా నవ్వించే హరికృష్ణ కార్టూన్స్ పుస్తకాలు మీకు కావాలంటే వెంటనే double nine five one eight one seven five one eight అనే హరికృష్ణ నెంబర్కి కాల్ చేయండి.